ఎల్లమ్మ పేరు మీద సోయరు నాటిని వంటరాసుడు ఆకందుకున్నాడు. వంటరాసుడు ముళ్ళందుకొని అమ్మవారి ఎల్లమ్మ పేరు మీద జేలేఖ పత్రిక రాసిండు గురుడు జంగమయ్య. జేలేఖ పత్రిక రాసినాడు. ఊరూరు పేరు మీద ఉత్తరాలు వంచుండు, పల్లె పల్లె పేరు మీద పత్రిక వంచుండు శంకరుడు. పత్రిక వంచి వచ్చినప్పుడు దేవతలందరూ కళ్ళ చూసి దేవతలు ఏమంటా ఉన్నారమ్మో అమ్మా. ఒకవేళ పత్రిక వంచి వచ్చినప్పుడు దేవతలందరూ కళ్ళ చూసినారు. దేవతలు ఏమంటారు? అయ్యయ్యో భగవంతుడు, ఇక్కడ దగ్గర ఎండుకొండ కైలాసంలో శివ పార్వతమ్మ బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి పదవత కట్టింది. పదవతలో గెలిచిన వాడిని అమ్మవారి రేణుక ఎల్లమ్మ దేవి పట్టి లగ్నం ఆడుతంటయ్యాలా. అమ్మవారి ఎల్లమ్మ చూడబోతే పొడిచేడు పొద్దు కన్నా వంక ఉంది కానీ, ఎలిగే దీపాన్ని కన్నా వంక ఉంది కానీ అమ్మవారి ఎల్లమ్మ దేవి గొడవ వంక లేకపాయే. ఎల్లమ్మ దేవి చూడబోతే సూర్యేడు కడలు చంద్రేడు కడలు పదారు వన్య బంగారు ఛాయ అడవిల్ల ఎల్లమ్మ ఉందిరా తండ్రి. ఇవాళ రేణుకాదేవికి ఎల్లమ్మకున్న సక్కదని ఎవరికి లేదు. రేణుకా ఎల్లమ్మ దేవికి అందమును ఎవరికి లేదు. రేణుకా ప్రథమత నేనే గెలుస్తా, నేను లగ్నం అనుకోని కులము లేదు, భేదం లేదు, మతం లేదు. ఎండుకొండ కైలాసం చేరవచ్చిండ్రు. ఎండుకొండ కైలాసం చేరవచ్చినప్పుడు రేణుకా ఎల్లమ్మ దేవి కట్టిన సోయవరాన్ని కళ్ళవారు చూస్తారు. దేవతలు ఏమంట ఉన్నారు? అమ్మా ఎల్లమ్మ దేవి. దేవతలు ఏమంట ఉన్నారు? అమ్మా రేణుకా ఎల్లమ్మ దేవి, సవోడు సోయవరం ఎట్లా కట్టినామమ్మో, ఎట్లా గెలవాలి, ఎట్లా లగ్నం ఆడాలి ఎల్లమ్మ నిన్ను మేము మేము గెలవలేము, గెలవలేము నీ పదపతి మేము గెలవలేము, మేము లగ్నమాడలేము ఎల్లమ్మ నిన్ను. రేణుకా ఎల్లమ్మ దేవి కట్టిన సోయవరం అర్ధముదలక విడుదలైపోతురు దేవతలమ్మో అమ్మా. ఏడు పొత్తులైతుంది, ఏడు మాపులైతుంది కానీ రేణుకా ప్రథమ దేవులు గెలుస్తలేరు, ఎల్లమ్మ దేవుని లగ్నం ఆడతలేరు. ఇక్కడ దగ్గర ఒకవేళ కంచు కుప్పల కోట ఉన్నది. కంచు కుప్పల కోట ఏలేడి కొడతా ఏగుడు కొడతా ఏగుడు భార్య కార్తీక శిలమాదేవి శిలమాదేవి గర్భవాసం జన్మించున్న కంచు కుప్పల కోట ఏలేడి కార్తీక రాజు. పంచాన పలత్రోయి కుంచాన కుడత్రోయి పాప కారు వాడు కార్తీక వీరావర్జు పత్రిక వందినప్పుడు కార్తీక రాజు ఏమంటున్నాడు? ఆయన జంగమయ్యా, అలనాడు వద్దానమడి లోపల కారళ్ళ పుట్టలో నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ దొరికినప్పుడు నాకు ఎదురైనప్పుడు వాడి లోపల నాకు ఇచ్చి లగ్గం చేస్తాను మాట వలికిన నాకు తెలియకుండా ఎండుకొండ కైలాసంలో పదపద కట్టినవా నీ బిడ్డ పేరు మీద ప్రతవతిలో గెలిచిన వారిని నీ బిడ్డ లగ్గం చేసిన మాట వలికిన వారు నాయన జంగమయ్యా. నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ ప్రతవతి నేనే గెలుస్తా లగ్నం అనుకోని కంచుకుప్పల కోట నుంచి పాపకారి వాడు కార్తీక రాజు దండు సైన్యం వెంట పెట్టుకొని ఎండుకొండ కైలాసం చేరవచ్చిండు. ఆ ఎండుకొండ కైలాసం చేరవచ్చిన కార్తీక రాజు రా తండ్రి. ఆ ఎండుకొండ కైలాసం చేరవచ్చిన కార్తీక రాజు రేణుకా ఎల్లమ్మ దేవి కట్టిన సోయవరాన్ని పదవతిని ఒకవేళ కళ్ళవార దోషి నీ యొక్క సోయవరం నాకు లెక్కన అనుకోని కార్తీక రాజు దిండు మీద దిండు దీనాప దిండు కట్టిండు, కాశ మీద కాశ హనుమంత కాశ పోసిండు. ఒకటి రెండు మూడు నాలుగు ఎక్కినప్పుడు దేవశంకరుడు కళ్ళ చూసిండు. ఏమంట ఉన్నాడు ఆయన ఒకవేళ పాపకారి వాడు కార్తీక రాజు వాయర వీడు గెలవరాజు గెలవరాదు నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ ప్రతవతి గెలవరాదు వీడు లగ్నవాడరాదు. ఎందుకంటే మనం చూడబోతున్నామో దేవతల వంశం మన ఉన్నది, కార్తీక రాజు చూడబోతున్నామో రాక్షసుల వంశం ఉన్నది. వీడు గెలవరాదు గెలవరాదు నా బిడ్డ రేణుకా పదవతి గెలవరాదు వీడు లగ్నమాడదు అనుకోని ఒకవేళ దేవ జంగమయ్యల్ల ఉబ్ది తీసిండు. ఉబ్ది చేత పట్టుకొని ఎల్ల మంత్రాల గోడ విండు గోళ్ళ మంత్రాల ఏడద విండు పిడికడు బండారు పిడికడు యాపాక తీసుకొని రేణుకా ఎల్లమ్మ దేవి కట్టిన సోయవరం మీద ఎగదల్లుతున్నాడు. ఆ గడిసమ్మ గడగడ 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 వణికిపోతా ఉన్నదిరా తండ్రి. ఆ ఎప్పుడైతే ఒకవేళ గడిసమ్మ గడగడ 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 వణికినప్పుడు దాని ఉన్న కార్తీక రాజు వలనాడు కాలుజారిండు, కాలుజారి కింద పడ్డాడు. కింద పడ్డప్పుడు ఎల్లమ్మ దేవి కళ్ళ చూసింది రంగు మేడ మీద. రంగు మేడ మీద కళ్ళవార చూసింది, పళ్ళు తెరిచి రేణుక ఎల్లమ్మ పక్క పక్క నవ్వుతుంది. ఆ రంగు మేడ మీద రేణుక ఎల్లమ్మ నవ్వుతున్నప్పుడు కార్తీక రాజు కళ్ళ చూసిండు. ఏమంట ఉండు బామా ఎల్లమ్మ, కార్తీక రాజంటే ఏమనుకుంటేవి ఎందుకు అనుకుంటే బామా ఎల్లమ్మ దేవి నేను కింద పడిపోతున్నా చూసి నవ్వుతున్నవే బామా ఎల్లమ్మ దేవి. ఇవాళ ఇంతమంది జనము లోపల సభ లోపల నీ పదవతి ఎవరు గెలుస్తారు కళ్ళవారు చూస్తా ఎల్లమ్మ, ఎవరు లగ్నం ఆడతారు నేను కళ్ళవారు చూస్తా రేణుక ఎల్లమ్మ దేవి. నీ లగ్గం టైంకి వస్తేనేమో నీ లగ్గం ఎత్త కొడతా ఎల్లమ్మ, లగ్గము అయిపోతే నాలుగు టైంకి వస్తా నీ నాలుగు ఎత్త కొడతా ఎల్లమ్మ నేను.
లగ్గం టైంకి వస్తేనేమో లగ్గం ఎత్త కొడతా ఎల్లమ్మ, లగ్గం అయిపోతే నా వీళ్ళ సమయానికి వస్తా నా ఎత్త కొడతా బామ్మ ఎల్లమ్మని చెట్టు కాటు పెట్టి చెట్టు వద మళ్ళీ పచ్చుకోడకు రాయి గుద్ది పంజం కట్టి వెళ్ళిపోయిన వాడయిండు. జలదూరు పట్నం ఉన్న జలదూరు పట్నం లేటి రాజ గౌతుడు గౌతుడు భార్య హానియా దేవున్నది. హానియా దేవి గర్భవాసమ జన్మించిన వాళ్ళు ఏడు కుమారులు ఉన్నారు. నీలముని, పాలాముని, గంగాముని, గౌతాముని, వాచక్రముని, భూచక్రముని, పెద్దవాడి ముని రాదు ఎండుకొండ కైలాసం చేరవస్త ఉండంగా తల్లి కాంతముని రక్షించిన పుణ్యాన తల్లి కాంతముని పిల్ల చిత్తం వెంట పెట్టుకోని మునురాజు వెంట పెట్టుకో తల్లి కాంతముని పిల్ల చింతముని ఎండుకొండ కైలాసం చేర వచ్చినాది. ఆ ఎండుకొండ కైలాసం చేర వచ్చినప్పుడు రేణుకాదేవి ఎల్లమ్మ కట్టిన సోయవరం మునిరాజు కళ్ళ చూసిండు. కోల్పడ కాంతముని ఉన్నది దాప చింతముని రెండు జనులు మార్చి ఒక తుమ్ము దుమ్మి వరకు తుమ్ము గాలి మేకన గడస వినుతోన బాకిను తెమ గురుదేవుడైన.